హాయ్ అండి, welcome to Sri Satya matching. ఈ శారీ వచ్చేసి టిష్యూ జార్జెట్ అనమాట. షాప్లోకి కొత్తగా అయితే వచ్చింది, మొన్ననే స్టాక్ దిగింది. స్టాక్ దిగ్గానే కస్టమర్కి అయితే కలర్ చాలా బాగా నచ్చింది, కలర్ నచ్చింది. సో దానికి బ్లౌజ్ అనేది నేను వెల్వెట్లో డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. డిజైనర్ బ్లౌజ్ తీసుకుని సింపుల్గానే స్టిచ్ చేసాను. స్క్వేర్ నెక్ పెట్టి బాల్స్ పెట్టాను. ఈ శారీకి ఇలా ఈ బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశాను అనమాట. శారీలో కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్లో కూడా ఉంది. శారీ ఏ కలర్ అయితే ఉందో సో అదే కలరు మనకి బ్లౌజ్లో కూడా ఉంది. దీనికి బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ ఇవ్వడం మూలన ఏంటంటే చాలా బాగుందండి శారీ. సో ఇలానే కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ ఒకసారి మీకు వీడియోలో చేసి చూపిస్తాను నేను. సో మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం 7396561230కి చిన్న మెసేజ్ చేయండి. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. Tissue georgette light weight fabric అనమాట. క్యారీ చేయడం కూడా చాలా సులువు, మనకి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు కట్టినప్పుడు. రేటు కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ శారీకి ఈ బ్లౌజు ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి.